కలపండి చేయి చేయి కలపండి, 10 మంది భుజం భుజం కలపండి, చేయి చేయి కలపండి. కొండరాళ్ళు పగులగొట్టి కోన చదును చేద్దాం, కోన వెంట దారి తీసి రాదారులు వేద్దాం. కొండరాళ్ళు పగులగొట్టి కోన చదును చేద్దాం, కోన వెంట దారి తీసి గోదారులు వేద్దాం. కొండ కోన లొంగదీసి కొల్లలు పండిద్దాం. కలపండి చేయి చేయి కలపండి, 10 మంది భుజం భుజం కలపండి. పాడుకుంటూ పని చేస్తే 10 మందికి లాహిరి, ఆడుకుంటూ పని చేస్తే 10 మందికి లాహిరి. పాడుకుంటూ పని చేస్తే 10 మందికి లాహిరి, ఆడుకుంటూ పని చేస్తే అనిపించదు చాకిరి. కలకత్తా కాశ్మీరం కాశీ కన్యాకుమారి కలిపేస్తాం రైలుదా కానకోన రహదారి. కలకత్తా కాశ్మీరం కాశీ కన్యాకుమారి కలిపేస్తాం రైలు దారి కానకోన రహదారి. కలపండి చేయి చేయి కలపండి, 10 మంది భుజం భుజం కలపండి, చేయి చేయి కలపండి.